హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో 2 మీటర్స్లోన షార్ట్ అంబ్రెల్లా కుర్తి అనేది చూపిస్తానండి. అయితే నేను ఈ శారీలోనే చూపిస్తాను. ఈ శారీ వచ్చేసి 2 కలర్స్ వచ్చింది కదా, చూసారు కదా, ఈ విధంగా హాఫ్ శారీ కింద వచ్చిందండి. ఇందులోన ఒక కలర్ అయితే 2 మీటర్స్ అయితే నేను తీసుకుంటున్నాను. దీనిలోనే అంబ్రెల్లా మోడల్ కుర్తీ అనేది కటింగ్ అనేది చేస్తానండి.
అంబ్రెల్లా
చూడండి, చూసారు కదా, 2 కలర్స్ వచ్చింది. ఒకటి వచ్చేసి బ్లాక్ కలర్ వచ్చేసి బ్లాక్ అండ్ ఆరెంజ్ వచ్చింది.
ఒక
ఒకవైపు అయితే ఆరెంజ్ వచ్చింది కదండి. ఇందులోనైతే రెండు డివైడ్ చేసేస్తున్నాను, బ్లాక్ వేరేగా ఆరెంజ్ వేరేగా కటింగ్ అనేది చేసేస్తానండి. ఇందులోన ఈ బ్లాక్ క్లాత్ని వచ్చి నేను ఇప్పుడు అంబ్రెల్లా ఫ్రాక్ లాగా కటింగ్ చేస్తాను. అది ఎలాగనేది వీడియోలో చూడండి. సింపుల్గా అయిపోద్దండి, ఎక్కువ టైం కూడా పట్టదు. నాకు 8 నిమిషాల్లో అయితే కటింగ్ అనేది చేసేసాను. ఇగోండి, ఇందులోనే హ్యాండ్స్ తీసేసి మిగతా క్లాత్ అనేది నేను కటింగ్ చేస్తాను. ఈ కలర్ ఇప్పుడు చూపించాను కదా, ఈ ఆరెంజ్ కలర్ది వేరే ఫ్రాక్ కింద కుడతానండి. ఇప్పుడైతే ఇగోండి, ఈ కలర్ కటింగ్ అనేది మీకు చూపిస్తాను చూడండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. దీనికైతే నేను మెజర్మెంట్ అనేది తీసేసుకున్నాను. ఇగోండి, దీనికి లైనింగ్ వేయాలి కదా, ఈ లైనింగ్ అనేది క్రేప్ లైనింగ్ అయితే 2 మీటర్లు తీసేసుకున్నానండి. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ మన వైపు ఉందా, ఈ పైన కూడా ఫోల్డింగ్ వచ్చేటట్టుగా మలుచుకోండి. ఇగో నీట్గా ఇలా పెట్టేసుకోండి. చూసారు కదా, పైన కూడా ఫోల్డింగ్ ఉండేటట్టుగా ఇలాగా 4 లేయర్స్ అంటే 2 పార్ట్స్ కింద వచ్చేటట్టుగా, 2 పార్ట్స్కి వచ్చేటట్టుగా మడత పెట్టుకోవాలండి.
చెక్ చేసి
పైనుంచి అయితే మెజర్మెంట్ తీసేసుకుంటాను. ఇది లైనింగ్ కదండి, లైనింగ్ అయితే నాకు 39 వచ్చింది. మొత్తం మెజర్మెంట్ వచ్చేసి పొడుగు వచ్చేసి 44 ఉండాలండి. ఒరిజినల్ క్లాత్ అయితే 44 తీసుకుంటే సరిపోతుంది, అంటే 1 ఇంచ్ ఎక్కువ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫస్ట్ లైనింగ్ కటింగ్ చూపిస్తాను చూడండి. అయితే ఇగోండి, పైనుంచి ఇగోండి చెస్ట్ వరకు ఒక పాయింట్ వేసుకోవాలి. తర్వాత ఇగోండి నడుము వరకు ఒక పాయింట్ వేసుకోవాలి. చెస్ట్ వరకు వచ్చేసి 7.5 ఇంచీలు, నడుము వరకు వచ్చేసి 13 లేదంటే 14 ఇంచీల వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా లైన్ గీసుకోండి. ఇలా లైన్ గీసుకుంటే సింపుల్గా ఉంటుంది మనం మార్కింగ్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇలాగ అయిపోయినాక ఇగోండి, ఇక్కడైతే నేను ఫుల్ షోల్డర్ తీసేసుకున్నాను. ఫుల్ షోల్డర్ వచ్చేసి 15 ఇంచీలండి. ఒకవైపు అయితే 7.5 ఇంచీలకి, అదే 7.5 ఇంచీలకి కిందకి మార్కింగ్ చేసుకోవాలి. ఇగోండి, ఇలాగా మనం ఫుల్ షోల్డర్ తీసుకుంటా నార్మల్ నెక్కే అనుకోండి, 5.5 ఇంచీలు ఇలా పెట్టేసుకుంటే సరిపోద్ది. అందులోనే మనకి నెక్ షోల్డర్ రెండు వచ్చేస్తాయి. ఇప్పుడైతే నేను ఇగోండి బోట్ నెక్ మోడల్ అయితే నెక్ పెడుతున్నానండి. అందువల్ల ఫుల్ షోల్డర్ అనేది తీసేసుకున్నాను. ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర నేనైతే 1 ఇంచుకి అయితే మార్క్ చేశానండి. నార్మల్గా అయితే 1.5 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇది బోట్ నెక్ టైప్ కాబట్టి 1 ఇంచుకి పెట్టాను. ఇక్కడ చెస్ట్ వెడల్పు వచ్చేసి 40 ఇంచీలండి.
ఇక్కడ చెస్ట్
40/4 10 ఇంచెస్కి అయితే ఇలా మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ 36 అండి, అంటే 9 వస్తుంది. ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా మనకు ఖర్చులు కావాలి కదా, మన ఇష్టం అండి. 1.5 అయినా లేదంటే 2 ఇంచెస్ అయినా ఇట్లా పెట్టేసుకోవడమే. చూసారు కదా, ఈ విధంగా ఇదిగోండి ఇలా లైన్ గీసేసుకోండి, మీకు అర్థమవుతుంది అలాగైతే.
ఇప్పుడు వచ్చేసి మనము ఇగోండి ఇది నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఇదేంటంటే 10 ఇంచెస్కి మార్క్ చేశాను అనేసి ఇక్కడ 9 ఇంచెస్ అనమాట. అక్కడ చెస్ట్ వెడల్పు నడుము వెడల్పు అయితే అక్కడ అయితే రాసానండి, మీకు అర్థమవుతుంది అని చెప్పేసి. ఇప్పుడు చూడండి షేప్ అనేది ఎలా గీయాలనేది చూపిస్తాను. స్కేల్ తీసేసుకోండి. ఇప్పుడు స్కేల్ తీసుకొని ఇలా పెట్టేసుకొని ముందు మార్కింగ్ ఈ మార్కింగ్ పెట్టుకొని ఇలా ఒక లైన్ అయితే గీసేయండి ఫస్ట్. తర్వాత కొంచెం ఇలా కర్వ్ వచ్చేటట్టు గీసేసుకోండి. అలాగైతే షేప్ అనేది నీట్గా ఉంటుంది. అదేవిధంగా ఈ రెండో సైడ్ కూడా ఇగోండి ఇలాగ కొంచెం లోపలికి ఇలాగ వచ్చేటట్టు గీసేసుకుంటే బాగుంటుంది. ఇగోండి ఈ పైనుంచి మళ్ళీ ఒకసారి నేనైతే కొలుచుకుంటున్నాను ఎంత ఉందని చెప్పేసి. ఈ మిగతా క్లాత్ అనేది ఒరిజినల్ క్లాత్ కదండి, కిందనైతే అది యాడ్ చేసుకొని మనం కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. దీనికి లైనింగ్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కొంచెం ఒక 4 ఇంచులు ఎక్కువ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా గేర ఎంతవరకు ఉందో అంతవరకు ఇలాగా ఇగోండి కరువు వచ్చేటట్టుగా ఇలా మార్క్ చేసేయండి. ఈ చివర కొంచెం క్లాత్ అనేది చాలలేదు కదా, ఈ క్లాత్ ఈ చివర వచ్చింది కదండి, కటింగ్ చేయగా వస్తుందా మిగులుతుంది కదండి. ఆ క్లాత్ అనేది ఇక్కడ జాయిన్ చేసేస్తే సరిపోతుంది. ఇంకోండి 2 మీటర్సే కదా లైనింగ్, అందువల్ల కొంచెం క్లాత్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అయిపోయింది కదా. ఇప్పుడు నెక్ గీస్తాను చూడండి. నెక్ షోల్డర్ కలిపి ఇక్కడ 7.5 వచ్చింది కదండి. ఇందులోన ఇగోండి 3.5 ఇంచీలు షోల్డర్కి వదిలేసి మిగతాది నేను నెక్ కింద గీసేస్తున్నాను అండి. నెక్ డౌన్ వచ్చేసి ఫ్రంట్ వైపు అయితే నేను 5 ఇంచీలు పెడుతున్నాను, బ్యాక్ అయితే కొంచెం పైకి పెడుతున్నాను అండి, అంటే 4 ఇంచీలు పెడతాను. ఇగోండి షేప్ అనేది ఇలా రౌండ్ ఇచ్చేస్తున్నాను. ఇలాగా ఇలా ఇచ్చేసుకుంటే సరిపోద్ది. మరీ 3 ఇంచులు పెట్టేసుకున్నాం అనుకోండి మెడమయ్యి వచ్చేస్తుంది, అనీజీగా ఉంటుందండి. కొంచెం కిందకి డౌన్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది బోట్ నెక్ కదా అందువలన ఇక్కడ కొంచెం లోపలికి ఒక హాఫ్ ఇంచ్ వరకు కొంచెం లోపలికి ఇగోండి ఇలా గీసేసుకుంటే ఇది లో కటింగు. తర్వాత మనం అయితే కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే కటింగ్ చేయట్లేదు, ఇందులో చూపిస్తాను చూడండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి. ఇగోండి ఇలా రౌండ్ అనేది గీసేయడమే. ఈ రెండు నెక్కలు ఒకేలాగైనా కట్ చేసుకోవచ్చు, కొంచెం పైకి అయితే, లేదంటే ఫ్రంట్ నెక్ వచ్చేసి కొంచెం కిందకి డౌన్ పెట్టేసి బ్యాక్ నెక్ వచ్చేసి పైకి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇగోండి పైది గీసాను కదా, అది బ్యాక్ సైడ్. నేను కటింగ్ చేస్తాను, అప్పుడు చూపిస్తాను అండి, చెప్తాను. ఇప్పుడు రెండు ఒకే విధంగా కట్ చేసేస్తున్నాను. తర్వాత ఫ్రంట్ది వచ్చేసి కొంచెం డౌన్ అనేది తర్వాత కట్ చేస్తానండి. ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకుంటాం కదా అప్పుడు. ఇగోండి ఇక్కడ కరువు కూడా కొంచెం ఇగోండి ఇలా కరువు వచ్చేటట్టుగా గీసేసేయండి. మరీ లోపలికి కాకుండా లూజ్గా ఉన్నా కొంచెం పర్వాలేదండి, ఇది కుర్తీయే కదా, మరి బ్లౌజ్ లాగా ఫిట్టింగ్ అవసరం లేదు, కొంచెం లూజ్గా ఉన్నా సరిపోతుంది. ఇలా కట్ చేసేయడమే. ఈ మిగతా క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ అనేది ఈ చివర కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోద్ది. తర్వాత కింద నిమిచి కొంచెం కరువు వచ్చేటట్టుగా మనము కట్ చేసుకోవడమే జాయిన్ చేసుకున్నాక. ఇదిగోండి ఇక్కడ ఇంకా చూసారా, ఈ విధంగా కొంచెం ఎక్కువ కట్ చేసుకోండి. జాయింట్ చేసేసాక మిగతా క్లాత్ అనేది కరువు దగ్గర తీసేయడమే, కొంచెం లోపలికి తీసేస్తే సరిపోతుంది. ఇదిగోండి ఇలాగా కట్ చేసేయండి నీట్గా. అయిపోయింది కదా. ఇప్పుడు లైనింగ్ అయితే కట్ చేసేసానండి. ఇదిగోండి ఇక్కడ పెట్టేసి జాయింట్ చేసేయడమే. తర్వాత స్టిచ్చింగ్ వీడియో తర్వాత పెడతానండి. ఇప్పుడైతే కటింగ్ వీడియో చూడండి. అయితే ఈ ఒరిజినల్ క్లాత్ అంటే సారీలో క్లాత్ ఉంది కదా, ఇందులోనైతే నేను ఇదిగోండి ఫస్ట్ హ్యాండ్స్కి తీసేస్తున్నాను. హ్యాండ్స్ వచ్చేసి మొత్తము ఖర్చుతో కలిపి 16 ఇంచులు అయితే తీసానండి. ఇది ఎల్బో హ్యాండ్స్ కరెక్ట్గా కట్ చేసేసి మిగతాది ఇప్పుడు హ్యాండ్ కటింగ్ చేస్తే సరిపోతుంది. ఇదిగోండి కరెక్ట్గా పెట్టుకోండి, 2 హ్యాండ్స్ వచ్చేటట్టుగా. ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని నీట్గా ఈ పైనుంచి ఇలా కరువిచ్చుకోవడమే. లూజ్గా ఉన్నా పర్వాలేదండి, కొంచెం లూజే ఉండాలి కదా, అందువలన. ఇదిగోండి పైన చిన్న డాట్ పెట్టేసుకోండి, అయిపోయింది. తర్వాత మిగతా క్లాత్ తీసేసుకొని నీట్గా ఫోల్డింగ్ చేసుకోండి. ఇదిగోండి ఇలాగ ఇందాక మనం లైనింగ్ ఎలా ఫోల్డింగ్ చేసామో అదే విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఫోల్డింగ్ మన వైపు రావాలి, ఇదిగోండి ఆపోజిట్ కోరాస్ రావాలి. ఈ కిందన మనం మొత్తం పొడుగు ఎంత పెట్టాలంటే 44 కదండి, దానికి 1 ఇంచు కలిపి 45 ఇంచులకి ఇట్లా మార్క్ చేసుకొని కొంచెం క్లాత్ దీనికి కూడా జాయింట్ అనేది పడుతుంది. నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను, అప్పుడు కొంచెం కరువు తీసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇలా కుట్టేసుకొని వచ్చేయాలి. ఇప్పుడు కటింగ్ అనేది సేమ్ లైనింగ్ ఎలాగుందో అదే విధంగా కొంచెం ఎక్కువ క్లాత్ అయితే కట్ చేసుకోవాలండి. ఇదిగోండి ఇలా కొంచెం ఎక్కువ పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. జాయింట్ చేసేసాక తీసేస్తే సరిపోతుంది. ఇలాగా అయిపోయింది కదా. ఈ పైన జాయింట్ ఉంది కదండి, ఈ జాయింట్ అనేది తీసేయండి. ఇలాగా చూసారు కదా, సింపుల్గా అయిపోతుందండి ఈ కుర్తీ అనేది.
దీన్ని.
One piece అంబ్రెల్లా కుర్తీ అని కూడా అంటారండి. ఇదిగోండి ఇలాగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇవి రెండు కదండి, ఒకటైతే తీసేయాలి. బ్యాక్ సైడ్ తీసేసి ఫ్రంట్ వైపుది మనం లో కటింగ్ చేయాలి కదా, ఆ లో కటింగ్ అనేది ఇప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇది సైడ్కి పెట్టేసి ఇక్కడ ఫ్రంట్ సైడ్ కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని ఇక్కడ కొంచెం ఇదిగోండి కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు లో కటింగ్ అనేది కొంచెం తీసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్టిచ్చింగ్ వీడియో వచ్చేసి తర్వాత పెడతానండి. ఇదిగోండి అయిపోయింది కదా. ఫైనల్గా ఇక్కడ డాట్ అనేది పెట్టేసుకుంటే ఉంటుంది. మొత్తం స్టిచ్చింగ్ చేసాక చూపిస్తాను డ్రెస్ ఎలాగుందని చెప్పేసి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.